మొత్తం బీడ్ వర్క్, కర్దానా వర్క్ అది ఇచ్చారు. జిప్పర్ వచ్చేసి
ఇవి కూడా ఇన్విజిబుల్ ఉంటాయండి.
ఓకే,
ఫుల్ లెంత్ జిప్ ఉంటుంది మనకి ఈజీగా ఫీడ్ చేయడానికి.
హెవీ వర్క్తో ఉండే డిజైన్ వచ్చిందండి. ఇలా బీడ్ వర్క్, కర్దానా వర్క్ అది ఇచ్చారు.
ఇలా క్రష్డ్ అండి.
క్రష్డ్ కొంచెం ట్రెండీగా ఉంటుంది, లాంగ్ ఫ్రాక్ లాగా. ఇక్కడ చూడండి గేరా కూడా వచ్చింది, ఇదంతా వర్క్ కూడా వచ్చింది. 3/4 స్లీవ్స్, ఇదంతా వర్క్. దుపట్టా షిఫాన్ దుపట్టా.
చాలామంది మెటర్నిటీ టైంలో మనకి డ్రెస్సింగ్ సరిగ్గా లేదని ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటప్పుడు ఇవి వేసుకుంటే వాళ్ళు కూడా లుక్ అండ్ ఫీల్ బాగుందని ఫీల్ అవుతారు. బాగుంది. లోపల కూడా మనకి షార్ట్ హ్యాండ్స్ ఉంటాయండి.
కవర్ అవుతాయి. మెటీరియల్ మాత్రం భలే సాఫ్ట్ ఉందండి. అంటే ఇది before pregnancy and after delivery రెండింటికి use అవుతుంది.
Yeah! Post delivery and pre delivery.
ఇలా జిప్స్ వచ్చేసాయి అన్నిటికీ కూడా విత్ జిప్స్. ఇది ఫ్రిల్ కూడా ఇలా వచ్చింది.
And మనకి ఏదైనా లూజ్ ఉందనుకున్నా బ్యాక్ టై చేసుకోవడానికి అన్నిటికీ బ్యాక్ టైస్ ప్రొవైడ్ చేస్తామండి. వన్ లేయర్ హ్యాండ్ వస్తుంది. లోపల షార్ట్ హ్యాండ్స్ వస్తాయి. నెక్ దగ్గర ఫ్రిల్స్ ఉంటాయి. ఇది ఇంకొక ప్యాటర్న్ ఉంది. వెస్టర్న్ లుక్ వచ్చేటట్టు బటర్ఫ్లై.
బటర్ఫ్లై స్లీవ్స్ లాగా కొంచెం. హాయ్ ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday అండి. మెటర్నిటీ డ్రెస్సెస్లో ఇక్కడ ఎంత హ్యూజ్ కలెక్షన్స్ ఉన్నాయో తెలుసా అండి. రైట్ ఫ్రమ్ kurthis కానీ, 2 piece dresses, 3 piece dresses ఉన్నాయి, మంచి కస్టమైజ్డ్ ఫ్రాక్స్ ఉన్నాయి, మంచి పార్టీ వేర్ కలెక్షన్స్ ఉన్నాయి, T shirt and like bottom kind of night wear ఉన్నాయి, అలాగే నైటీస్ కూడా ఉన్నాయి. అన్నీ కూడా ఫీడింగ్ స్పెషల్ వీడియో ఇది. Akshara Clothing అనేసి Pragati Nagar లో అలీప్ జంక్షన్ దగ్గర ఉంటుందండి. పైన 3rd floor shop అయితే చాలా రీజనబుల్ ప్రైజెస్ ఉన్నాయి. ప్రైజెస్ కూడా 600 నుంచి 1200 బిలోలో మీకు ఎన్ని డిజైన్స్ ఉన్నాయంటే అన్ని డిజైన్స్ ఉన్నాయి. ఫీడింగ్ పర్పస్ అయితే మీరు డెఫినెట్గా ఈ షాప్కి విజిట్ అవ్వాలి. Akshara Clothing నుంచి నందిని గారు ఉన్నారు. హాయ్ నందిని గారు, మీకు ఎలా వచ్చింది ఫీడింగ్ వాళ్ళ కోసం ఇన్ని వెరైటీస్ పెట్టాలి అనేసి ఐడియా?
హాయ్ అండి. అంటే నా ఫీడింగ్ టైంలో నాకు అన్ని వెరైటీస్ దొరకవు కదా! సో, మేము అప్పుడు స్టార్ట్ చేసాము ఆన్‌లైన్‌లో ఫస్ట్. మంచి రెస్పాన్స్ వచ్చింది. అండ్ HYDERABAD కస్టమర్స్ కూడా అడుగుతున్నారు. ఆఫ్‌లైన్ కూడా మేము స్టార్ట్ చేసామండి.
సో ఇప్పటివరకు మీరు ఆన్లైన్లో ఇన్స్టా ఉంటుందా?
హ్మ్. ఇన్‌స్టా ఉంది. ఇన్‌స్టా ఉంది. మాకు సైట్ ఉందండి. aksharaclothing.in site. Site కూడా సైట్‌లో కూడా చూసుకోవచ్చు.
ఆ సైట్లో కూడా చూసుకోవచ్చు. కానీ చాలా వెరైటీస్ మెయింటైన్ చేస్తున్నారండి.
యాహ్!
అన్ని ఫీడింగ్ జిప్స్తో ఉంటాయి.
అన్నిటికి జిప్స్ ఉంటాయండి. జిప్స్ వెరైటీస్ ఉంటాయి. లేకపోతే పుల్లప్ వెరైటీస్ ఉంటాయి. అన్నీ ఫీడింగ్ కలెక్షనే అండి.
అన్ని feeding collections. I'm so excited to share this collection అండి.
and బిఫోర్ డెలివరీ కూడా మనం యూజ్ చేయొచ్చు. అన్నిటికీ మాక్సిమం మేము ఫ్రిల్స్ ఇచ్చి
టమ్మీ కూడా యూజ్ అవుతుంది.
టమ్మీ కవర్ చేయడానికి చూస్తాము. అన్నీ before and after pregnancy use చేయొచ్చు. అన్నిటికీ జిప్స్ ఉంటాయి. అవి కూడా ఇన్విజిబుల్ ఉంటాయండి. కొంతమంది 2 ఇయర్స్ తర్వాత మాకు ఇవి వేస్ట్ అవుతాయి కదా అనుకుంటారు. బట్ ఇవి ఇన్విజిబుల్ జిప్స్. ఎయిదర్ మనం వీటితో కంటిన్యూ అవ్వచ్చు, ఆర్ ఇది వరకు తీసేసి మనం స్టిచ్ చేయించుకున్న నార్మల్ యూజ్కి కూడా యూజ్ అవుతాయి.
అవును, క్వాలిటీ కూడా బాగున్నాయి. సో మనం దేని నుంచి మొదలు పెడదాం మన వ్యూయర్స్కి చూపించడం కోసం?
మనం ఫస్ట్ లాంగ్ ఫ్రాక్స్ చూపిద్దామండి.
ఓకే ఓకే అండి. సో ఇక్కడ మానిక్విన్కి వేశారు.
ఇవి ఫుల్ లెంత్ లాంగ్ ఫ్రాక్స్ వస్తాయండి. ఇవి మనకి ఫోటోషూట్ టైంలో యూజ్ చేయొచ్చు, లేకపోతే నార్మల్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ చిన్న చిన్న పార్టీస్కి కూడా బాగుంటాయి.
అవును,
చాలామంది మెటర్నిటీ టైంలో మనకి డ్రెస్సింగ్ సరిగ్గా లేదని ఇబ్బంది పడుతూ ఉంటారు.
అవును.
అలాంటప్పుడు ఇవి వేసుకుంటే వాళ్ళు కూడా లుక్ అండ్ ఫీల్ బాగుందని ఫీల్ అవుతారు. బాగుంటుంది.
సో ఇలా ఇక్కడ పఫ్ ఇచ్చారు, నెక్ లైన్ బాగుంది. సో సింపుల్గా with legging or without legging style చేయండి.
full length. మనకి ఫుల్ లెంత్ లైనింగ్ వస్తుందండి ప్రతి డ్రెస్కి మ్యాక్సిమమ్. వాళ్ళు వితౌట్ లెగ్గిన్ కూడా యూస్ చేసుకోవచ్చు. ఫుల్ లెంత్ మ్యాక్స్ ఇలా
సో ఇది లైక్ ఎన్ని సైజుల వరకు ఉంటాయండి ఇవన్నీ?
M to XXL ఉంటుందండి.
ఓకే, ఎంత అండి ప్రైస్ ఇది?
750 అండి.
750 రూపీస్.
ఇవన్నీ కూడా మనకి 750 రేంజ్.
ఓకే, అది కొంచెం షార్ట్ ఉందా? ఓ, బొమ్మ పొడవుగా ఉంది.
బొమ్మ పొడవుగా ఉందండి.
నిజానికైతే ఇది యాంకిల్ వరకు వచ్చేసిందండి. మెటీరియల్ కూడా బాగుంది.
50 రూపీస్.
750 రూపీస్. ఇది మీరు షిప్పింగ్ అండి?
ఫ్రీ షిప్పింగ్ అండి.
ఇది ఒక కలర్ ఉందండి. షిప్పింగ్ కూడా ఫ్రీ.
ఆన్లైన్లో అయితే ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తాం, డైరెక్ట్గా బుక్ చేసుకో. ఎవరైనా HYDERABAD లో మాకు వితిన్ 1 అవర్ కావాలంటే ర్యాపిడో సర్వీస్ ఉంది. అంటే వాళ్ళు ర్యాపిడో బుక్ చేసుకుంటే మేము హ్యాండ్ ఓవర్ చేస్తాము. అది కూడా పాసిబుల్ ఉంది.
ఓకే, సో ఇయర్ ఎండింగ్ ఏదైనా సింపుల్ పార్టీస్ ఎంజాయ్ చేయాలన్నా మీకు రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి. క్వాలిటీ కూడా బాగుందండి మన HYDERABAD.
ఇక్కడ వరకండి. అవి short length.
Okay, so next frocks ఇవి. ఇదైతే కొంచెం మార్బుల్ లాగా ఇట్లా crushed kind of material.
crushed Kind అండి.
ఆహా.
ఇది కొంచెం మనకి షార్ట్ లెంత్ కావాలి, కొంతమంది షార్ట్ లెంత్ ప్రిఫర్ చేస్తారు కదా వాళ్ళ కోసం. అండ్ కొంచెం స్టైలిష్గా కావాలి అనుకుంటే మనకి ఇలా లేయర్ హ్యాండ్స్ వస్తాయి. అండ్ లోపల కూడా మనకి షార్ట్ హ్యాండ్స్ ఉంటాయండి.
కవర్ అవుతాయి. మెటీరియల్ మాత్రం భలే సాఫ్ట్ ఉందండి. అంటే ఇది before pregnancy and after delivery రెండింటికి use అవుతుంది.
Yeah! Post delivery and pre delivery use చేసుకోవచ్చు.
ఇది ఎంత అవుతుందండి?
ఇది 660 రూపీస్ అండి.
Only 660 rupees.
Free shipping.
Best price and designs కూడా నాకు చాలా బాగా నచ్చాయండి. అంటే మెటర్నిటీ వాళ్ళకి ఇంకా వన్ స్టాప్. ఆ టైంలో మనం ఎక్కువగా ట్రావెల్ చేయలేము, అన్నీ ఒక దగ్గర దొరికేస్తాయి.
ఇవన్నీ మనకి యాహ్!
నైట్ వేర్ నుంచి మీకు kurthis, బయటకు వెళ్ళడానికి ఆఫీస్ వేర్ అన్నీ దొరుకుతున్నాయి.
హ్మ్. ఇవి కూడా మనకి అదే షార్ట్ లెంత్ అండి. 660 రూపీస్‌లో. Different prints and varieties.
దీనికి కూడా
Same pattern అండి. 2 లేయర్ హ్యాండ్స్ వస్తాయి. షార్ట్ హ్యాండ్స్ ఉంటాయి.
లోపల అసలు మెటీరియల్ కూడా సాఫ్ట్ ఉంది. నెక్ ప్యాటర్న్ కూడా బాగుందండి. ఇలా జిప్స్ వచ్చేసాయి అన్నిటికీ కూడా విత్ జిప్స్. ఇది ఫ్రిల్ కూడా ఇలా వచ్చింది.
అండ్ మనకి ఏదైనా లూజ్ ఉందనుకున్నా బ్యాక్ టై చేసుకోవడానికి అన్నిటికీ బ్యాక్ టైస్ ప్రొవైడ్ చేస్తామండి.
ఓకే,
M to XXL అవైలబుల్‌గా ఉంది.
సో ఈ లెంత్ వస్తుందండి. బిలో నీ వచ్చింది, అబౌవ్ యాంకిల్ వచ్చేస్తుంది.
యాహ్! హ్మ్.
ఓకే, ఇవన్నీ కూడా 650 అని.
ఆ! ఇవన్నీ 660 అండి.
ఓకే, కానీ భలే ఉన్నాయండి డిజైన్స్. నెక్ ప్యాటర్న్స్ కూడా బాగున్నాయి. సో ఇక్కడ ఉండే డిజైన్స్ ఇప్పుడు ఈ ప్రైస్లో క్వాంటిటీ కూడా ఉన్నాయండి. లైక్
అన్ని సైజెస్ ఉన్నాయండి. M to XXL.
Okay, so ఇదేంటండి?
ఇది కొంచెం ట్రెడిషనల్ వేలో మనకి ఇక్కడ బ్రాసో మెటీరియల్‌తో ఇలా చేయించాము విత్ జిప్స్.
విత్ జిప్స్ వచ్చాయి. ఓకే
ఇది కూడా మనకి 700, 800 రేంజ్‌లో ఉంటుంది.
ఓకే అండి.
దీన్ని ఏదైనా హైలైట్ చున్నీతో హైలైట్ చేసుకుంటే బాగుంటుంది.
ట్రెడిషనల్ వేర్ లాగా ఇంక వచ్చే పండగల సీజన్లో.
హ్మ్. హ్మ్.
సో ఇవి కూడా ఉన్నాయి.
ఇవన్నీ కూడా సేమ్. ఇది వచ్చేసి మనకి కోట్ మోడల్ వస్తుందండి. మనకి ఇన్సైడ్ జిప్స్ ఉంటాయి.
ఓకే, జిప్ కూడా క్వాలిటీ బాగుంది.
జిప్ క్వాలిటీ బాగుంటుంది. మనకి 2 ఇయర్స్ వస్తుందండి జిప్.
ఓకే, సో ఇది అటాచ్డ్ ష్రగ్ 670 రూపీస్లోనే అటాచ్డ్ ష్రగ్ తోటి Almost ankle length.
ఇది 670 రూపీస్. హ్మ్. హ్మ్. Yeah!
Shrug కొంచెం లాంగ్ వచ్చింది.
హ్మ్.
ఓకే, ఇది ఒక డిజైన్ ఉంది. ఇందాక చూసిన దాంట్లో ఇవన్నీ కలర్స్ అండి.
ఆ! ఇవన్నీ కలర్ ఆప్షన్.
అండి ఇలా.
సైజెస్ ఏమన్నా అన్నిటికీ ఒకటే సైజ్ ఉంటుందా? వీటిల్లో కూడా సైజెస్ ఉన్నాయా అండి?
అన్నిటికీ మాక్సిమం మనకి M to XXL ఉంటాయండి. XXXL కొన్ని వెరైటీస్ ఉంటాయి.
ఓకే. ఇదైతే ఎంతండి?
ఇది 700 రూపీస్ అండి.
ఓకే.
ఇది పైన మనకి హకోబా ప్యాటర్న్ వచ్చింది, కింద ఏమో జార్జెట్ క్లాత్ వచ్చింది.
ఓకే అండి. సో ఇదండి?
ఇది 660 అండి. ఇందాక చూపించాము కదండి, అదే ప్యాటర్న్.
ఓకే, లాంగ్ యాంకిల్ లెంత్లో. సో మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకోండి అండ్ తనకు పెట్టేస్తే మీకు ఆన్లైన్లో కూడా పంపిస్తారు.
యాంకిల్ లెంత్.
ఇందాక చూసిన దాంట్లోనే ఇది ఇంకొక కలర్ ఆప్షన్ అండి.
ఇది ఇంకొక కలర్ ఆప్షన్ అండి, హకోబా అండ్ జార్జెట్లో.
ఓకే. ఇదండి?
ఇది మనకి వన్ లేయర్ హ్యాండ్ వస్తుంది, లోపల షార్ట్ హ్యాండ్స్ వస్తాయి, నెక్ దగ్గర ఫ్రిల్స్ ఉంటాయి. ఇది ఇంకొక ప్యాటర్న్ అండి, వెస్టర్న్ లుక్ వచ్చేటట్టు బటర్ఫ్లై స్లీవ్స్ వచ్చి.
బటర్ఫ్లై స్లీవ్స్ లాగా కొంచెం. ఎంతండి ఇది?
ఇది 750 అండి.
ఓకే. సో ఇందులో క్వాంటిటీ అవైలబుల్గా ఉందండి.
అన్నిట్లో మనకి క్వాంటిటీ ఉంటాయండి, కలర్ ఆప్షన్స్ ఉంటాయి మ్యాక్సిమమ్.
ఓకే.
ఇవన్నీ ఫస్ట్ మనం చూపించిన 660 రేంజ్.
ఓకే.
అన్నీ సేమ్ ప్యాటర్న్ అండి.
నైస్ అండి. సో ఇవన్నీ కూడా 660 రూపీస్లోనే.
660 రేంజ్.
ఓకే, నెక్స్ట్ టైం చూపిద్దామండి.
నెక్స్ట్ మనం ఒకసారి హ్యాండ్ వర్క్ చూపిద్దామండి.
పార్టీ వేర్ లాగా బ్యూటిఫుల్ పార్టీ వేర్ అండి.
పార్టీ
నేనైతే ఇప్పుడు దాకా ఫీడింగ్ వాళ్ళలో ఇట్లాంటి పార్టీ వేర్ నేను చూడలేదండి. చక్కగా మీరు మంచిగా తెప్పించారు వెరైటీస్ అయితే కనుక. మొత్తం బీడ్ వర్క్, కర్దానా వర్క్ అది ఇచ్చారు. జిప్పర్ వచ్చేసి
ఇవి కూడా ఇన్విజిబుల్ ఉంటాయండి.
ఓకే.
ఫుల్ లెంత్ జిప్ ఉంటుంది మనకి, ఈజీగా ఫీడ్ చేయడానికి.
ఓకే, ఇలా మనకి డ్యూయల్ టోన్లో వచ్చాయి. వీనెక్ వచ్చిందండి. స్లీవ్స్ ఇలా వచ్చేసాయి. ఎంతండి ఇది ప్రైస్?
ఇది 900 రూపీస్ అండి.
900. సాఫ్ట్గా ఉంది మెటీరియల్. సో దీనికి లైనింగ్ అది ఎలా వచ్చిందో సో లైనింగ్ చూపిద్దాము ఒకసారి.
దీంట్లో కూడా మనకి కలర్ ఆప్షన్స్ ఉంటాయండి.
ఓకే, లైనింగ్ అయితే క్రేప్ లైనింగ్ ఇచ్చారు. చాలా మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. నేను క్లియర్ కలర్స్ చూపించేస్తాను. ఇలా డ్యూయల్ టోన్లో ఎన్ని ఉన్నాయండి కలర్స్?
4 కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి.
ఓకే.
పింక్ ఒకటి, మనకి ఇలా స్కై బ్లూ ఒకటి, green colour, black colour, black and yeah, ఇవన్నీ 900 రూపీస్ అండి.
So ఈ 4 కలర్స్ ఉన్నాయి. 900 రూపీస్, shipping free.
Shipping free.
Okay అండి. ఇందులో ఓకే.
సింగిల్ పీస్ కూడా షిప్ చేస్తామండి. ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు, లేదా వాట్సాప్లో మాకు మెసేజ్ చేయొచ్చు.
సో ఇది ఇంకొక డిజైన్ అండి. ఇక్కడ ఇన్విజిబుల్ జిప్ కూడా ఉంది. కర్దానా work, simple bead work, pearl work అలా ఇచ్చారు.
దీంట్లో కూడా మనకి 3 కలర్స్ ఉన్నాయండి.
ఇది ఎంతండి ప్రైస్?
ఇది 800 రూపీస్ అండి.
ఓకే అండి. మెటీరియల్ అయితే సాఫ్ట్గా ఉంది, డిఫరెంట్గా ఉంది. ఎన్ని కలర్స్ వచ్చాయండి దీంట్లో?
దీంట్లో 3 కలర్స్ ఉన్నాయండి,
ఓకే, మస్టర్డ్ ఎల్లో, మనకి బ్రైట్ గ్రీన్ ఒకటి, బ్లూ, ఈ 3 కలర్స్ ఉన్నాయండి.
బ్లూ అండ్ గ్రీన్.
మీకు ఏ కలర్ కావాలో పిక్ చేసేసుకోండి.
ఇదైతే మనకి 800 రూపీస్ అండి.
ఓన్లీ 800 రూపీస్.
800
ఓకే అండి. సో నెక్స్ట్ ఇంకొక డిజైన్ చూద్దాము. నెక్స్ట్ ఇంకొంచెం హెవీ వర్క్తో ఉండే డిజైన్ వచ్చిందండి. ఇలా బీడ్ వర్క్, కర్దానా వర్క్ అది ఇచ్చారు. ఇప్పుడు ఇదేంటండి మెటీరియల్? క్రష్డా?
ఇలా
క్రష్డ్ కొంచెం ట్రెండీగా ఉంటుంది. ఓకే, మెటీరియల్ చాలా లైట్ వెయిట్ ఉంది కదా?
కొంచెం షైనీగా ఉంటుంది మనకి. యా, లైట్ వెయిట్ ఉంటుందండి.
చాలా లైట్ వెయిట్ అండి.
ఫుల్ లెంత్ లైనింగ్ ఉంటుంది, షైనీ కూడా ఉంటుంది.
ఓకే అండి. వీటిల్లో కూడా medium to double XL, 2 colours ఏనా అండి దీంట్లో?
Medium to double XL ఉంది. 4 కలర్స్ ఉన్నాయండి. అన్నిట్లో మ్యాక్సిమం 4 కలర్స్ ఉంటాయి.
ఓకే ఓకే. సో ఈ 4 కలర్స్ ఉన్నాయండి. బ్యూటిఫుల్ కలర్స్ 4 కూడా చాలా చాలా బాగున్నాయండి. రియలీ ఏమంటారు, ప్రెగ్నెన్సీలో ఉండే వాళ్ళకైనా కూడా, లేదంటే డెలివరీ తర్వాత అయినా ఒక ప్రతి గంట కూడా ఎంత ఇంపార్టెంటో ఆ టైంలో ఇక్కడికి వచ్చారంటే మీకు నైట్ వేర్ కావచ్చు, ఇలాంటి పార్టీ వేర్ కానీ, kurthis కానీ, ఆఫీస్ వేర్ అన్నీ ఒక దగ్గర దొరికేస్తాయి. I'm really happy to share your video అండి.
Thank you అండి.
యా, సో ఇందాక ఎంత అండి ప్రైజు?
ఇది 850 రూపీస్ అండి.
850. నెక్స్ట్
మనకి పార్టీ వేర్ కూడా మ్యాక్సిమం 800 to 900 రేంజ్లోనే తెస్తాము.
వచ్చేస్తాయి. సూపర్ అండి.
దీనికి కొంచెం పెయిరప్ చేసుకుంటే వాళ్ళకి గ్రాండ్ లుక్ వస్తుంది.
యా, సో ఇవన్నీ ఓకే. ఇందులో మనం ఇందాక చూపించామండి బ్లాక్ కలర్ కూడా.
Yeah, black and grey colour అండి.
okay ఓకే, పార్టీ వేర్లో ఈ సెక్షన్ ఉంది.
యా,
నెక్స్ట్ ఏం చూపిస్తున్నామండి? సో 3 పీస్ వస్తే ఏ రేంజ్లో ఉన్నాయండి ప్రైస్ రేంజ్?
మనకి 1000 to 1100 వస్తుంది, 1200 రేంజ్లో.
ఓకే, ఇలా ఇది మొత్తం రేయాన్ మెటీరియల్లో మీకు ఇట్లా లాంగ్ ఫ్రాక్ లాగా ఇక్కడ చూడండి గేరా కూడా వచ్చింది, ఇదంతా వర్క్ కూడా వచ్చింది. 3/4 స్లీవ్స్, ఇదంతా వర్క్. దుపట్టా షిఫాన్ దుపట్టా సాఫ్ట్గానే ఉంది, లేస్ వర్క్తో వచ్చిందండి. 4 వైపులా లేస్ ఇచ్చారు. ఒకదానికి బాటమ్ కూడా చూపిద్దాము. సో బాటమ్, సో మొత్తానికి దీనికి కూడా జిప్పర్ అండి ఇక్కడ ఉంది. సో ఇన్విజిబుల్ జిప్స్ తోటే వచ్చాయి. సో మొత్తం మన దగ్గర ఏ స్టాక్ ఉన్నా కూడా మొత్తం దీనికి రిలేటెడే.
యా, అన్నీ ఫీడింగ్ రిలేటెడ్.
ఓకే అండి. సో ఇందాకటిది రేయాను, ఇది కాటన్ అండి.
అవునండి, ఇది cotton 3 piece, top, pant, dupatta 3 piece కాటన్లోనే వస్తుంది.
okay, ఇక్కడ ఉందండి ఇన్విజిబుల్ జిప్ అనేది మీకు ఇక్కడ ఉంది.
అవును.
బాటమ్ ఇలా వచ్చింది. ఇందులో కూడా మీడియం టు డబుల్ XL అండి.
Yeah, medium to double XL.
ఎంతండి ప్రైస్ ఇది?
ఇది 1200 అండి.
ఓన్లీ 1200లో వస్తుంది. మంచిగా కాటన్ ఫ్రాక్ మోడల్ అండి, ఎంత బాగుందో. స్లీవ్స్ కూడా కొంచెం పఫ్ ఇచ్చేసి ఎల్బో స్లీవ్స్ పెట్టారు. ఇలా వీళ్ళ వెబ్సైట్లో కూడా చూడండి, మొత్తం అక్కడ కూడా డీటెయిల్స్ ఉంటాయి మీకు.
ఇది కూడా కాటన్ అండి.
ఓకే
కాటన్ 3 పీస్ సెట్. ఇది 1200 అండి.
ఓకే ఓకే
మనకి ఇలా ఇక్కత్ కాటన్ అండ్ దుపట్టా వచ్చి ఇవైతే 1100 అండి.
okay, ikat kurti and ikat dupatta.
Dupatta pure ikat వస్తుందండి.
ఓకే,
అండ్ బాడీ పార్ట్ మనకి లైనింగ్ కూడా వస్తుంది దీనికి.
అంటే యోక్ వరకు.
యోక్ వరకు లైనింగ్ కూడా వస్తుంది.
ఇదేమో ఫ్రాకా?
ఫ్రాక్ టైప్ అండి.
ఓకే, సైజ్ అడ్జస్ట్మెంట్కి థ్రెడ్ ఉంది, సింగిల్ పాకెట్.
మనకి సైడ్ పాకెట్ కూడా ఉంటుంది.
దుపట్టా కూడా పెద్దగా ఉంది, ప్యూర్ కాటన్, బేబీకి కూడా హాయిగా ఉంటుందండి మెటీరియల్. ఇక్కడ ఇంకా ఆఫీస్ వేర్కి బయట తీసుకెళ్ళాలనుకున్నప్పటికీ మంచి కంఫర్టబుల్. ఎంత అండి ప్రైస్ ఇది?
1200.
1200. ఇది లాస్ట్ ప్రైస్ మన దగ్గర. ఇంకా ఇందులో కలర్స్ ఏమైనా దొరుకుతాయా?
అవును. యా, ఆప్షన్స్ ఉంటాయి.
ఎక్కడ ఉన్నాయండి కలర్స్? ఎన్ని కలర్స్ ఉన్నాయండి?
ఇంకా కొన్ని కలర్స్ కూడా ఉన్నాయి. ఇప్పుడు 2 కలర్స్ ఉన్నాయండి. మనకు లాస్ట్ టైం 4 కలర్స్ తెచ్చాము. వెంట వెంటనే అయిపోతూ ఉంటాయి. మళ్ళీ వీకెండ్కి కూడా రీస్టాక్ అవుతాయండి.
కానీ బాగుంది క్వాలిటీ కూడా చాలా బాగుందండి. నెక్ ప్యాటర్న్ అది, దుప్పట్టా కూడా చూడండి ఎంత మంచిగా ఉందో. అంటే ఫీడింగ్ కాని వాళ్ళు కూడా తీసుకోవాలని ఎంత మంచిగా ఉంది క్వాలిటీ, రీజనబుల్ ప్రైజెస్ అండి. ఓకే, నెక్స్ట్ అండి.
ఇది 600 రేంజ్లో టాప్ అండ్ ప్యాంట్ వస్తాయండి.
2 piece sets. Okay, invisible zip ఇక్కడ ఉందండి మీకు.
ఇది straight cut pants
Straight cut kurti cum pant.
600 రేంజ్లో.
అంత దుపట్టా అంతా క్యారీ చేయలేము అనుకుంటే ఇలాగా 600 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. Pure cotton material.
Yeah,
Okay, ఇది ఇంకొక డిజైన్ అండి.
ఇది ఇంకొకటి
ఓకే, సో ఇది వచ్చేసి రేయాన్ మెటీరియల్తో 2 పీస్ డ్రెస్ అండి.
సేమ్, ఇది కూడా రేయాన్ మెటీరియల్ 2 పీస్ 600లో వస్తుంది.
ఓకే, సో ఇక్కడ ఈ సెక్షన్ అంతా మీరు ఒకసారి చూడొచ్చు.
మనకి ఇలా కొంచెము జార్జెట్ ఫ్రాక్ కావాలి, కొంచెం ట్రెడిషనల్ లుక్ కావాలంటే ఇలా జార్జెట్ ఫ్రాక్ వస్తుంది. దీనికి దుపట్టా వస్తుంది. ఇది ఆఫర్లో ఉందండి, 750లో వస్తుంది మనకి.
ఓకే, సో దుపట్టా కూడా ఇక్కడ కింద ఇలా జరీ బార్డర్ ఇచ్చారండి.
దీంట్లో కలర్ ఆప్షన్స్
ఓకే
ఇది
ఓకే.
కూడా 2 పీస్ సెట్ అండి. ప్యూర్ కాటన్ వస్తుంది. ఇది కూడా బాడీ పార్ట్ వరకు మనకి లైనింగ్ వస్తుంది. యోక్ పార్ట్లో కాతా వర్క్, కాతా కాటన్తో వస్తుంది. అన్నిటికీ ఇన్విజిబుల్ జిప్స్ ఉంటాయి, పాకెట్స్ ఉంటాయి. ప్యాంట్కి కూడా పాకెట్స్ ఉంటుందండి.
ఓకే
ఇది మనకి 800 రేంజ్ అండి.
ఓకే
2 పీస్ 3 పీస్ ఇలా ఉంటాయండి.
ఓకే.
ఇలా కాకుండా మనకి జార్జెట్ ఫ్రాక్స్ కూడా ఉంటాయి. జార్జెట్ ఫ్రాక్ కూడా మనకి కొంచెం స్టైలిష్గా లుక్ రావడానికి డిఫరెంట్ వెరైటీస్ ఉంటాయి.
ఇక్కడ కొంచెం కట్ వర్క్ అలా ఇచ్చారు.
ఇది సమోసా కట్ వర్క్ ఉంది. అండ్ మనకి జిప్స్ కూడా ఉన్నాయి అని తెలియదు వీటికి. కొన్నిటికి ప్రిన్సెస్ కట్లో ఇచ్చేసి జిప్స్ ఇస్తున్నారు.
ప్రిన్స్ కట్ లాగా ఇచ్చారు. ఇక్కడ వచ్చిందండి జిప్పరు. స్లీవ్స్ కూడా ఇట్లా కొంచెం పఫ్ ఇచ్చి ఇలా ఎల్బో స్లీవ్స్ తీసుకున్నారు గేరాగా.
అండ్ బ్యాక్ టైస్ ఉంటాయి. గేరా మనకి ఫుల్ గేరా వస్తుందండి.
ఎన్ని కలర్స్ ఉన్నాయండి దీంట్లో?
దీంట్లో 4-5 కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి.
సో మనకి ఆల్మోస్ట్ యాంకిల్ వరకు వచ్చింది. లాంగ్ ఫ్రాక్ కింద వాడొచ్చండి ఇది. సో కలర్స్ 3 కలర్స్ అండి.
ఇది గ్రీన్ కలర్ ఉంది, పింక్ కలర్ ఉంది.
ఓకే, ఎన్ని కలర్స్ ఉన్నాయండి దీంట్లో?
4-5 కలర్స్ ఉన్నాయండి.
4-5 కలర్స్.
ఇంకా వస్తాయి కలర్ ఆప్షన్స్.
వావ్, ఎంతండి ఇది?
ఇది 750 వస్తుందండి.
ఓకే అండి, నెక్స్ట్ ఇంకేం చూపిస్తాము?
ఇవి ఫుల్ లెంత్ ఫ్రాక్స్ అండి. జార్జెట్లో మనకి 50 ఇంచ్ లెంత్ వస్తుంది. ఇది కూడా ఫుల్ గేరా వస్తుంది. ఏదైనా షూట్ చేసి మెటర్నిటీ టైంలో షూట్ చేసుకోవాలన్నా యూజ్ చేసుకోవచ్చు. వీటికి ఎల్బో స్లీవ్స్ వస్తుంది, ఎల్బో హ్యాండ్స్ వస్తాయి.
పఫ్ స్లీవ్స్ వచ్చాయి.
ఇన్విజిబుల్ జిప్స్ ఉంటాయి, బ్యాక్ టైస్ ఉంటాయి.
ఓకే
ఇవి మనకి 850 రేంజ్లో వస్తాయండి.
ఓకే ఓకే అండి,
ఇది ఇంకొక వెరైటీ అండి. దాంట్లోనే full length frock, georgette frock.
కలర్ఫుల్గా బాగుంది. స్లీవ్స్ కూడా ఇలా కొంచెం డిఫరెంట్గానే ఇచ్చారండి. వీటికి కూడా ఇలా పఫ్ ఇచ్చారు. ఓకే, సో ఈ ప్లెయిన్ బ్లాక్ ఈ డిజైన్లో కూడా చాలా ఇది
ఇది మనకి ఇప్పుడు చూపించామండి. ఇది ఫస్ట్ మనం చూపించాం కదండి, 750 రేంజ్లో ఫుల్ డెల్టా ఫ్యాబ్రిక్ అంటారు దీన్ని. డెల్టా క్రేప్ ఫుల్ లెంత్ వస్తుంది.
డెల్టా క్రేప్. ఓకే, నైస్ అండి. సో ఇక్కడ కూడా మీరు కొన్ని చూడొచ్చు. అంటే మనం వీడియోలో చూపించినవే కాకుండా కొన్ని కొన్ని డిజైన్స్ ఇలా కూడా ఉన్నాయండి. ఫ్రాక్స్ ఈ విధంగా ఇది కూడా ఒక బాగుంది చూడండి, డిఫరెంట్గా ఎంత క్యూట్గా ఉందో. స్టిచ్చింగ్ క్వాలిటీ, ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడా బాగుంది. మీరు పెట్టే ప్రతి రూపాయికి వర్త్ఫుల్ మెటీరియల్ డిజైన్ వస్తుంది. విజిట్ చేస్తే ఖచ్చితంగా మీరు నాకు తెలిసి ఇంక మొత్తం షాపింగ్ ఇక్కడే చేస్తారండి. ఆ ఇయర్కి సరిపడా అంత మంచిగా ఉన్నాయి. ఇవ్వండి.
కొంతమంది ఎక్కువ మనకి ఇది కోట్ టైప్ అండి. కొంచెం వేరే మోడల్స్
ఓకే, స్టైల్గా కావాలి అంటే కూడా Zipper, coat, detachable shrug.
స్టైల్గా కావాలనుకునే వాళ్ళకి. yeah, Detachable అండి.
Okay, nice.
ఇది వచ్చి అటాచ్ కోట్ ఉంటుంది. మనకి జిప్స్ ఇన్విజిబుల్ ఉంటాయి. ఇక్కడ కోట్ కింద ఉంటాయి.
ఆలియా కట్ లాగా వర్క్తో ఇచ్చారు.
ఈ కోట్ రిమూవబుల్ ఉంటుంది. కోట్కి హ్యాండ్ వర్క్ వస్తుంది, జార్జెట్ క్లాత్. కిందంతా కాటన్ ఇలా ఉంటుంది.
ఓకే అండి, బాగుంది డిజైన్ కూడా.
చాలామంది ఇక్కత్ కూడా ప్రిఫర్ చేస్తారు కదండి ఈ టైంలో, చలవ చేస్తుంది అంటారు పెద్దవాళ్ళు.
అవును,
ఈ ఇక్కత్ ఫ్రాక్స్ కూడా ఉన్నాయి.
ఫ్రాక్ జిప్ ఇక్కడ ఉందండి.
వీటన్ని జిప్స్ ఉంటాయి, బ్యాక్ నాట్స్ ఉంటాయి. కింద టమ్మీ పార్ట్లో మనకి ఫ్రీగా ఉండడానికి ఫ్రిల్స్ ఉంటాయి. ఎల్బో హ్యాండ్స్ వస్తుంది, పఫ్ స్లీవ్స్ వస్తుంది.
ఓకే, ఎంతండి ఇది?
దీంట్లో కూడా మనకి వెరైటీస్ ఉన్నాయండి. ఇవన్నీ 900 రేంజ్లో ఉన్నాయండి.
సో ఇదొక కలర్ ఉంది.
అన్ని ఇక్కత్ ఫ్రాక్స్ 900 అండి.
ఓకే, ప్యూర్ ఇకత్ కాటన్లో వచ్చాయి కలర్స్. ఈ కలర్ కూడా బాగుంటుంది. ఓకే,
మనకి కలెక్షన్ అనేది డే టు డే వస్తూనే ఉంటుందండి. చాలా వెరైటీస్ వస్తాయి.
అదేలే, ఇదే ఉంటుంది ఇదే అన్నట్టు కాకుండా ఇక్కత్తులో కూడా ఇంకా మ్యానుఫ్యాక్చరింగ్ బట్టి వస్తూనే ఉంటాయి.
ఎప్పుడు మనకి సైజ్ లేదనుకోవడానికి ఉండదు. ఇక్కత్లో కూడా వస్తూనే ఉంటాయి. యా, ఇది మా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అండి. మాకు డిజైన్స్ మేమే సెలెక్ట్ చేసి చేస్తూ ఉంటాం.
ఇదా అండి? ఓకే.
ఇవన్నీ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అండి.
ఇవన్నీ
ఇవి కూడా కాటన్ ఖాతా ఫ్యాబ్రిక్లో అండి. మనకి ఫుల్ లెంత్ లైనింగ్ వస్తుంది దీనికి. లైనింగ్ కూడా మేము pure cotton lining and thick material use చేస్తాము. ఇది మనకి 850 రేంజ్లో వస్తుంది.
క్వాలిటీ మాత్రం చాలా బాగుందండి. మంచి జిప్పర్, లోపల కూడా ప్యూర్ కాటన్ లైనింగ్ ఇచ్చారు, బాగుంది.
దీంట్లో చాలా వెరైటీస్ ఉన్నాయి.
ఎన్ని కలర్స్ ఉంటాయండి?
దీంట్లో మనకి 9 కలర్స్ ఉన్నాయండి. 9 కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి.
ఓకే
ఇవన్నీ అవే కలర్స్ అండి.
ఓకే,
ఈ కలర్ అయితే మాకు మోస్ట్ సోల్డ్ అవుట్ అన్నమాట.
ఎప్పుడు సోల్డ్ అవుట్లో వస్తుందా?
ఎప్పుడు సోల్డ్ అవుట్ అయిపోతుంది.
ఓకే,
మంచి
ఫ్యాబ్రిక్ కూడా బాగుంది యాక్చువల్గా, మంచిగా ఉందండి.
ఇది ఇంకొక కలర్ ఆప్షన్ అండి.
ఓకే,
పీటర్ పాన్ కలర్ వస్తుంది మనకి.
కాలర్ కూడా బాగుంది, స్లీవ్స్ బాగున్నాయి, ఫ్యాబ్రిక్ బాగుంది, కంఫర్టబుల్ మెటీరియల్ అండి. ఆ చివరి కూడా. ఓకే, ఇది ఒక డిజైన్ అండి.
ఇది
కాంతా ఫ్యాబ్రిక్లోనే ఇవి అసలు ఎంత క్లాసీగా ఉన్నాయి తెలుసా.
లైన్స్.
ఈ డిజైన్ కూడా భలే ఉంది. కొంచెం జిగ్జాగ్ లెహరియా ప్యాటర్న్ లాగా.
అందరూ ఫ్లవర్స్ డిజైన్ ఇలాగా ఇష్టపడతారు. అన్ని డిజైన్స్ కవర్ అయ్యేటట్టు చూస్తాం మాక్సిమము.
అంటే ఇప్పుడు ఫ్లవర్ ఒకటి తీసుకుంటాము, ఇది ఒకటి తీసుకోవచ్చు.
అన్నీ కవర్ అయ్యేటట్టు చూస్తాము.
ఆ ఇయర్ అంతా మనకు కావాలి కదండి. ఫస్ట్ ఇయర్ అంతా కొంచెం మనం బిజీ బిజీగానే ఉంటాం కాబట్టి ఒక్కసారిగా మీరు షాపింగ్ చేసుకోవచ్చు.
ఫీడ్ చేసేటప్పుడు కవర్ చేసుకోవడానికండి పైన.
అంటే ఏ డ్రెస్ అయినా వేసుకోవచ్చు, కానీ ఇట్లా
పైన మనం ఇలా ఫీడింగ్ చేసేటప్పుడు బేబీ కవర్ చేసుకొని ఫీడ్ చేయడానికి.
కాటన్ ఫ్యాబ్రిక్తో.
పబ్లిక్‌లో ఉన్నప్పుడు ఎప్పుడన్నా కాటన్ ఫ్యాబ్రిక్ ఉంటుందండి. ఫీడింగ్ కవర్ అంటారు. ఇది బ్యాక్ సైడ్ కొంచెం తక్కువ వస్తుంది. ఫ్రంట్ సైడ్ కిందకొస్తుంది.
అంటే కఫ్తాన్ లాగా కనిపిస్తుంది చూడ్డానికి.
హ్మ్.
అంటే శారీ కట్టుకున్న ఎప్పుడైనా పబ్లిక్లో కూడా మనం ఫీడ్ చేసుకోవడానికి.
హ్మ్. ఫీడ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. స్కార్ఫ్ అయితే అటు ఇటు పడిపోతుంది కదండీ! ఇలా చేయవచ్చు.
అవునవును, ఎలాస్టిక్తో ఇచ్చారు.
హ్మ్.
ఎన్ని కలర్లు వస్తాయి దీంట్లో?
దీంట్లో చాలా కలర్స్ ఉన్నాయండి మనకి.
ఎంతండి ఇది?
ఇది 260 రూపీస్ పడుతుంది.
ఓకే.
ఇలా షార్ట్ లెంత్ ఫ్రాక్స్ జీన్స్ మీదకి వేసుకోవడానికి కానీ షార్ట్ లెంత్ ఫ్రాక్స్ కూడా ఉన్నాయి.
ఏదైనా ఆల్రెడీ మన దగ్గర ఉండే ప్లాజోస్తో దేంతో అయినా పేరప్ చేసుకోవచ్చు.
ఆ! పెయిర్ అప్ చేసుకోవచ్చు. షార్ట్ లెంత్ 450 రూపీస్ అండి.
ఇది ఎంతండి ప్రైస్? ఓకే.
దీంట్లో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి మనకి.
ఓకే. సో మనకి ఇందులో
ఆర్ ఎల్స్ నైట్ వేర్ కింద నైట్ కూడా కొంతమంది యూజ్ చేసుకోవడానికి ఇష్టపడతారు షార్ట్ kurthis.
అంటే ఒకవేళ డే టైంలో నైటీ లాగా అట్లా వేసి పెట్టుకోవడానికి కూడా కంఫర్టబుల్గా ఉంటాయి.
హ్మ్.
ఓకే. ఇది ఇందులో ఎన్ని కలర్స్ డిజైన్స్ ఉంటాయండి?
చాలా 4 కలర్స్ ఉన్నాయండి ఇప్పుడు అవైలబుల్.
ఓకే. నెక్స్ట్ ఏం చూపిస్తున్నా?
ఇవి ఫుల్ నైట్ ఫీడ్ చేసుకునే టైంలో నార్మల్ నైట్ వేరేనండి. ఇది కింద మనకి ఎలాస్టిక్ వచ్చి డీప్ నెక్ వస్తుంది. ఇది pull up T shirt అంటారు. ఇది వేసుకొని ఫీడ్ చేసుకోవడానికి బేబీకి.
అంటే ఇక్కడ జిప్పర్ అది లేకుండా నార్మల్ స్టైలిష్ ఉంటుంది, లోపల మాత్రం ఇట్లా పుల్ చేయొచ్చు.
జిప్ లేకుండా నార్మల్ పుల్ చేయొచ్చు. అండ్ దీనికి మనకి ప్యాంట్స్ కూడా ఉంటాయి.
ఓకే. ఎంతండి ఇది?
ఇది 750 అండి.
మెటీరియల్ బాగుంది ఫస్ట్ ఆఫ్ ఆల్.
హ్మ్.
యా.
దీంట్లో కూడా మనకి చాలా కలర్స్ ఉన్నాయండి. అన్ని సైజెస్‌లో ఉంటాయి. M to XXL.
Okay అండి.
Colour options ఉన్నాయి.
కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. Pragati Nagar అలీప్ జంక్షన్ దగ్గర అండి.
ఇవన్నీ అవే మోడలేనండి. డిఫరెంట్ డిఫరెంట్ మెటీరియల్స్ ఉంటాయి.
హోజరీ లోనే ఇది పోల్కా చిన్న చిన్న డాట్స్ తోటి.
హ్మ్. హ్మ్.
మెటీరియల్ మాత్రం చాలా బాగుంది, సాఫ్ట్గా బాగా ఆ సాఫ్ట్ ఫీలే మనం ఎంజాయ్ చేస్తాం కదా ఆ టైంలో, అలా రీచ్ అయ్యేలాగా బాగున్నాయి.
హ్మ్. ఇలా ఓపెనబుల్ బటన్స్ కూడా కొంచెం ఫంకీగా కావాలనుకున్న వాళ్ళకి ఇలా ఉన్నాయి.
ఓకే. ఇందాక చూసిన దాంట్లోనే ఇదొక డిజైన్ అండి, పుల్అప్ టీ షర్ట్ night వేర్లోనే ఇది ఇంకొక డిజైన్. అంటే ఇది నార్మల్ లాగే బటన్స్ ఉంటాయి కాబట్టి ఓపెన్ చేసుకోవచ్చు.
బటన్స్ వస్తాయి కాబట్టి ఫీడ్ చేసుకోవచ్చు.
ఈ డిజైన్లో ఎన్ని ఉన్నాయిరా?
ఈ డిజైన్‌లో కూడా మనకి ఒక 10 కలర్స్ ఉన్నాయండి.
ఓకే. సో దీనికి సంబంధించిన కలెక్షన్, డిజైన్స్ ఇవన్నీ కూడా వీటికి సంబంధించిన స్టాక్ అండి. ఇలా ఇందాక ఒక ఇది బ్లాక్లో చూసాము, ఇది అండ్ ఇది టై అండ్ డై ప్రింట్స్, ఇలా డిఫరెంట్ డిజైన్స్ అన్నీ కూడా ఉన్నాయి. ఓకే. నెక్స్ట్ ఏం చూపిస్తున్నామండి?
నెక్స్ట్ మనకి నైట్ వేర్ అండి. Pull up nighties.
Okay.
ఇవి ఇలాగ మ్యాక్సీ టైప్ వస్తాయండి. Nighties replacement. వీటికి కూడా పుల్ చేసి ఫిట్ చేసుకోవడానికి, పుల్ చేసి ఫిట్ చేసుకో, బ్యాక్ నాట్స్ ఉంటాయి, పాకెట్ ఉంటుంది అన్నిటికీ.
ఇందాక టీ షర్ట్కి చూసినట్టే ఇలా ఉంటుంది. ఇది హోజరీ మెటీరియల్తో వచ్చింది, బనియన్ క్లాత్ లాగా ఉంది.
యాహ్!
ఎంతండి ఇది?
ఇది 700 రూపీస్ అండి.
ఓకే.
మనకి ఇవి కూడా M to XXL ఉంటాయి. XXXL కూడా ఉన్నాయి. చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి.
సో ఇందులో చూడండి, ఇలా మీకు ఇది ఒక డిజైన్ ఉంది. సో ఇవన్నీ కూడా దీనికి సంబంధించిన స్టాక్ అండి.
ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి.
ఓకే అండి, ఇక్కడ
ఇవన్నీ జస్ట్ డిస్ప్లే కోసం పెట్టాము. ఇంకా మనకి అన్ని కలర్స్లో అన్ని సైజెస్లో ఉన్నాయి.
ఓకే, ఇవన్నీ నైటీస్ అండి.
ఇవన్నీ నార్మల్ నైటీస్ అండి. హారిజాంటల్ జిప్స్ వస్తాయి వీటికి.
ఇక్కడ ఉంటాయి. ఇంకా కామన్ కాటన్ ఇవైతే బయట కూడా దొరికే అవకాశం ఉంది.
యాహ్! బయట కూడా దొరికే అవకాశం ఉంది.
మిగతా అన్నీ ఇవే రేంజ్లో ఉంటాయి మన దగ్గర నైట్.
ఇవి 450 అండి.
ఓకే ఓకే.
ఇవి 450. ఇవి ఫుల్ బటన్ ఓపెనబుల్. ఇవన్నీ నైట్ రిపేర్.
అవన్నీ
ఇవి జార్జెట్ మెటీరియల్ అండి. Frocks, short length frocks.
Okay. So వీటికి కూడా ఇక్కడ వచ్చాయి జిప్స్ అనేవి.
అన్నిటికీ జిప్స్ ఉంటాయండి.
ఇవి ఎంతండి ప్రైస్?
650 అండి నార్మల్గా. ఇప్పుడు ఆఫర్ రన్ అవుతుంది.
ఓకే
2 పీసెస్ అయితే 1050.
ఓకే. సో ఇవి ఇంకా సింపుల్గా సింగిల్ ఫ్రాక్ లాగా విత్ లెగ్గిన్తో అలా ఆఫర్లో ఉన్నాయి ఇవైతే.
ఇవన్నీ ఆలియా కట్. క్రిస్మస్కి ఎలాగా కలర్స్ వైట్, బ్లాక్
న్యూ ఇయర్కి అట్లా వేసుకోవాలి అంటే. సో ఇదంతా కూడా దీనికి సంబంధించిన స్టాక్.
కాటన్.
ఇవ్వండి కాటన్
ఇవన్నీ కాటన్ అండి. కాటన్ మనకి 500 రూపీస్లో ఉన్నాయి, 600లో ఉన్నాయి, 700లో ఉన్నాయి విత్ జిప్స్.
జిప్.
ఇది సింపుల్ కాటన్ ఫ్రాక్ అండి. ఇది 560 రూపీస్ పడుతుంది మనకి.
ఎంత ప్లెజెంట్గా ఉన్నాయో ఈ కలర్స్ ఇవన్నీ కూడా అండి ప్యూర్ కాటన్లో. సో వీటిల్లో ఇంకా చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి అన్నిటికీ.
ఇవి ఏ లైన్ ప్యాటర్న్ అండి.
ఇది ఎలైన్ ప్యాటర్న్, జిప్ కూడా ప్రిన్సెస్ కట్ లాగా ఇచ్చారండి జిప్ దీనికి. కాటన్ మెటీరియల్తో విత్ పాకెట్ తోటి వచ్చింది. సో మన నార్మల్ వాళ్ళకి అన్ని డిజైన్స్ ఉన్నాయో ఇక్కడ ఫీడింగ్ వాళ్ళకి కూడా అన్ని మంచి డిజైన్స్ ఉన్నాయి.
ఇది కాటన్లో కూడా మనకి పుల్లప్ అండి.
నాకైతే
ఇందాక జిప్స్ వద్దు అనుకునే వాళ్ళకి పుల్లప్ టైప్ ఉంటుంది కాటన్లో కూడా.
యా, ఇక్కడ ఏంటంటే ఎలాస్టిక్ పెట్టారు. ఇది చూడండి, మళ్ళీ హై నెక్ పెట్టారు.
ఎలాస్టిక్ ఉంటుంది, వాళ్ళు పుల్ చేసి ఫిట్ చేసుకోవచ్చు.
ఫీడింగ్ టైంలో హై నెక్ వేసుకుంటే అదొక డ్రీమ్ లాగా ఉంటుందేమో. అంటే మంచి ఆప్షన్, కాటన్ మెటీరియల్ భలే ఉందండి. సో ఇవన్నీ కూడా డిజైన్స్ అనమాట.
ఇవన్నీ కాటన్లో చాలా చాలా వెరైటీస్ ఉన్నాయండి. రేయాన్లో ఉన్నాయి 600 రేంజ్లో.
సో క్యూట్ క్యూట్ కలర్స్ అన్నీ కూడా ఉన్నాయండి. మనం కొన్ని కొన్ని అన్ని వీడియోలో చూపించలేదు, కొన్ని మిస్ చేసాం కూడా. మంచి డిజైన్స్ అయితే ఉన్నాయండి అక్షర క్లాతింగ్లో. మీరు Website కూడా నేను ఇస్తాను డిస్క్రిప్షన్లో, Website లో కూడా ఒకసారి చెక్ చేయండి.
ఒక్కసారి ఏ లైన్ మనకి ఆఫీస్ వెళ్ళే వాళ్ళకి ఆఫీస్ వేర్ లాగా ప్రిఫర్ చేస్తారు కదండి. వాళ్ళు లెగ్గిన్తో పేరప్ చేసుకోవడానికి పోస్ట్ డెలివరీ. ఇవన్నీ ఏ లైన్ ప్యాటర్న్ వస్తాయి. ఇవన్నీ మనకి ఆఫీస్ వేర్కి బాగుంటాయండి.
కాంతా వర్క్తో వచ్చింది ఇది కూడా.
కాంతా వర్క్. ఇవి కూడా ఇన్విజిబుల్ జిప్స్ ఉంటాయి. ఇవన్నీ ఏలైన్ అండి. ఏలైన్లో కూడా మనకి చాలా ఆప్షన్స్ ఉన్నాయి.
ఓకే.
Pure cotton.
Okay. ఎంతండి ఒక్కొక్కటి?
ఇవి 700 రూపీస్ అలా ఉంటాయండి. 700 to 730 rupees ఉంటాయి.
Okay. So 1200 is last మన దగ్గర ఇంకా.
ఇవన్నీ yeah, 1200 is last అండి.
ఓకే. ఇవి చూడండి, పెద్ద ఫ్లోరల్ ప్రింట్స్తో క్యూట్ క్యూట్గా ఉన్నాయి. ఇది ఎంత అండి ప్రైస్?
770 అండి.
Only 770. Marble georgette cloth అండి. స్లీవ్స్ కూడా ఇలా ఇచ్చారు పఫ్ లాగా.
మనకి డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉంటాయి. అన్ని కవర్ చేయడానికి అవ్వదండి. బట్ మొత్తం ఫీడింగ్ ఏరియానే అండి.
ఓకే.
చాలా ఆప్షన్స్ ఉంటాయి. ఇప్పుడు మనకి ఒక సైజులో వచ్చేసి ఇన్ని వెరైటీస్ ఉన్నాయండి. ఇవన్నీ ఎల్ సైజ్. ఇందాక మనం చూసిన పుల్లప్స్లో ఇన్ని ప్రింట్స్ ఉన్నాయండి.
ఓకే.
అలా ప్రతి టైప్ ఆఫ్ మెటీరియల్లో అన్ని సైజెస్లో ఉంటుంది.
ఓకే. సో ఇక్కడ ట్రయల్ రూమ్ కూడా ఉంది, ట్రయల్ కూడా చేసుకోవచ్చు చక్కగా.
యా, ట్రయల్ రూమ్ ఫెసిలిటీ ఉంది.
సో ఇదంతా కూడా స్టాక్. అంటే మనం ఇందాక చూపించిన వాటిలో సైజెస్ అండ్ ఇవన్నీ కూడా డిజైన్స్.
సైజెస్ అన్ని సైజెస్ ఉంటాయి.
సో మరి ఫీడింగ్ వాటి కోసం వచ్చినప్పుడు కిడ్స్కి కూడా కొనాలనిపించింది కదా, కిడ్స్ కోసం కూడా కొన్ని ఉన్నాయండి. సో అంటే పుట్టిన వాళ్ళ దగ్గర నుంచి 1 to 2 years దాకా 350 రూపీస్. అంటే ఇది టీ షర్ట్ అండ్ ప్యాంటా?
ప్యాంట్ వస్తుందండి, ఇలా వస్తుంది.
ఓకే. ఓకే. ఇదే మీకు 2 to 3 years అయితే 350 రూపీస్లో వచ్చేస్తాయి.
ఇలా క్యూట్ క్యూట్
కొన్ని కలెక్షన్స్ కిడ్స్కి కూడా పెట్టారు.
క్యూట్ ప్రింట్స్ ఉంటాయండి.
ఓకే. హోజరీ మెటీరియల్తోనే. ఓకే. ఒకసారి ఇది కూడా ఓకే.
ప్యాంట్ ఉంటుంది.
350 రూపీసా?
యా, 350 రూపీస్ అండి.
ఓకే అండి. ఇంట్రెస్ట్ ఉంటే ఆన్లైన్లో కూడా ట్రై చేయొచ్చు.
Yeah,
I love your store అండి. Wish you all the very best.
thank you.
డెఫినెట్గా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరైనా ఫీడింగ్ రిలేటెడ్వి ఐటమ్స్ కావాలి అనుకుంటే డెఫినెట్గా వాళ్ళకి వీడియోని షేర్ చేయండి. మీరు చాలా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు.
మనకి సైట్ కూడా ఉందండి, ఆన్లైన్లో చేసుకోవచ్చు. Instagram ఉంది, వాట్సాప్లో అయినా మెసేజ్ చేసి బుక్ చేసుకోవచ్చు.
నేను అవన్నీ లింక్స్ డిస్క్రిప్షన్లో పెడతాను.
Yeah, sure.
Okay అండి. Thank you so much for sharing your beautiful collections in my channel.
Thank you so much. Yeah, thank you so much అండి.
Interest ఉన్న వాళ్ళు డెఫినెట్గా ఒకసారి విజిట్ అవ్వండి. వీడియో కాల్ సపోర్ట్ అన్నీ కూడా ఇస్తున్నారు. ట్రై చేయొచ్చు. Thank you.
Thank you.